హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను రవ్వతో గులాబ్ జామ్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మన బొంబాయి రవ్వతో ఉప్మా చేసుకునే రవ్వతో, సూజీ రవ్వ, దాంతో సాఫ్ట్ గులాబ్ జామున్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రవ్వకి నేను కొలతతో చెప్తున్నాను చూడండి. ఒక గ్లాస్ రవ్వకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు and half glass water add చేసుకోవాలండి. మొత్తం పాలైనా యాడ్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని పాలు వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు, వన్ గ్లాస్ రవ్వకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు, హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకాస్త ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదు, ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదండి. రవ్వని బట్టి మనం, రవ్వ కాస్త లావుగా ఉంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి, కాస్త సన్నటి రవ్వ అయితే తక్కువ తీసుకున్నా సరిపోతుంది. అవి మరిగేంత వరకు మరిగించుకొని చక్కగా రవ్వ యాడ్ చేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుతూ చక్కగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. రవ్వ అనేది పాలల్లో మనం తీసుకున్న రవ్వ సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. సన్నటి రవ్వ అయితే ఇంకా చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా వస్తాయి మనకి గులాబ్ జామున్లు, చాలా బాగా వస్తాయండి. అసలు మనకు గులాబ్ జామున్ మిక్స్తో అవసరమే లేదండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, అంత బాగా వస్తాయి. ఇప్పుడు ఒక గ్లాస్, ఒక నేను ఏదైతే గ్లాస్ తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో ఉంటుందండి. నేను చిన్న బౌల్ తీసుకున్నాను, దాంతో ఒక గ్లాస్ షుగర్ తీసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని చక్కగా చక్కెర అంతా కూడా కరిగేంత వరకు కరిగించుకోవాలి. మనం షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి గులాబ్ జామున్ల కోసం. చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ మరిగించుకోవాలి. చూడండి, చక్కెర అంతా కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. యాలకుల పొడి వేసేసి అంతా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదా పాలల్లో, దాన్ని బాగా స్మాష్ చేస్తూ బాగా పిండి ముద్దలాగా, పిండి ముద్ద మనం ఎలా అయితే కలుపుతామో పిసుకుతూ బాగా పిసుకుతూ కలుపుకోవాలి. ఇదంతా కూడా కాస్త చల్లారిందండి. నెయ్యి అప్లై చేస్తూ కాస్త నెయ్యి అప్లై చేస్తూ బాగా పిసకాలండి. పిసికిన తర్వాత చేతులకి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా గులాబ్ జామున్లు ఉండలుగా ఎలా మనం చేసుకుంటామో చిన్న చిన్న గులాబ్ జాములు ఇలా తయారు చేసుకోవాలి. ఈ రవ్వ మిశ్రమంతో, మనం ఉడికించుకున్న రవ్వ మిశ్రమంతో చేతులకి నెయ్యి అప్లై చేసుకొని చక్కగా ఇలా ఉండల్లా చేసేసుకోవాలి. అన్నీ కూడా అన్నీ ఒకే సైజులో చేసేసుకోవాలండి. ఎప్పుడైనా ఇంట్లో గులాబ్ జామున్ తినాలి అనిపించినప్పుడు, గులాబ్ జామున్ మిక్స్ లేదు అనిపించినప్పుడు ఈసా ఈసారి ఇలా రవ్వతో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం రవ్వని పాలల్లో ఉడికిస్తున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా బాగుంటుందండి. అలా మనం గులాబ్ జామున్లన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి నేను గులాబ్ జామున్లు ఫ్రై చే చేయడానికి. ఈ గులాబ్ జామున్లు ఏంటంటే ఇక్కడ ఒక టిప్ ఫాలో అవ్వండి. బాగా వేడెక్కిన తర్వాత నెయ్యి అండ్ నూనె వేసాం కదా, అది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వెయ్యాలండి. బాగా హీట్ అయిన తర్వాత వేసి చక్కగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చాలాసేపు ఫ్రై అవుతాయి ఇవి. ఇవి కాస్త ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలండి. మామూలు గులాబ్ జామున్ల కన్నా వీటిని కాస్త ఎక్కువసేపే ఫ్రై చేసుకోవాలి. కాస్త టైం పడుతుంది. ఓపికగా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. నేను కాస్త కలర్ రాగానే తీసేసాను. ఇంకా మీకు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వైట్ వైట్గా ఉండకూడదు, కాస్త గోల్డెన్ బ్రౌన్ రావాలి అనుకున్నప్పుడు ఇంకాస్త ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తాయి. ఇవి ఫ్రై అవ్వడానికి మాత్రం టైం కాస్త ఎక్కువగానే పడుతుందండి. నెయ్యి బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇవి చక్కగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి అవి ఉడకాల్సిన అవసరం లేదు. మనం రవ్వ అనేది ఉడికించుకున్నాం కాబట్టి చూడండి కలర్ చేంజ్ అయ్యాయి. ఇవి కాస్త ఎక్కువ ఫ్రై చేసి చూపిస్తున్నాను మీకు. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత అందులో వేసేసుకొని హై ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతేనే అవి చక్కగా ఫ్రై అయిపోతాయి. వేడి వేడిగా షుగర్ సిరప్లో వేడివేడిగా అలా ఫ్రై చేయగానే వేడివేడియే వేసేసుకోవాలండి షుగర్ సిరప్లో. అప్పుడైతేనే మనకు షుగర్ సిరప్ అనేది బాగా పీల్చుకొని చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి గులాబ్ జామున్లు. అంతే అండి. Thanks for watching. See you next video. Bye.